గుడ్ IMC అండి. నా పేరు విజయసారథి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మనకి IMC వారు, ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు మనకి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి ప్రొడక్ట్స్ అందిస్తున్నారు. క్రితం వీడియో కూడా మీరు చూసి ఉండవచ్చు. ఈ రోజున నేను మీకు పరిచయం చేసే ప్రోడక్టు గోమూత్ర. ఇదిగోండి గోమూత్ర. ఈ గోమూత్ర అనేది ఈ స్పెషల్ ఆవులండి. ఇవి గిరిరాజ ఆవులని ఇవి స్పెషల్గా ఉంటాయి. అలాగే వీటి మేత కూడా స్పెషల్గానే ఉంటుంది. ఈ మూత్రాన్ని సేకరించి ఈ మూత్రాన్ని 7 టైమ్స్ ఫిల్టర్ చేసి దీన్ని బాయిల్ అయ్యేటప్పుడు వచ్చే డ్రాప్స్ మనకి బ్యాటరీలు వేసే డిస్టిల్ వాటర్ తయారు చేస్తాను, బ్యాటరీలు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఈ వాటర్ని తయారు చేస్తారనమాట. మనకి దీనిలో వాసన అని అది ఏమీ ఉండదు. మనకి ఆరోగ్యానికి చాలా హ్యాపీగా వాడుకోవచ్చు. అయితే ఈ గోమూత్ర ఆయుర్వేదం అనేది ఈ గోమూత్రాన్ని చాలా పవిత్రంగా భావిస్తుందండి. అట్లాగే దీనిని రోజు వాడుకునేవాళ్ళు, ఈ గోమూత్రం వాడుకునే వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారనేది ఇందులో ఉన్నటువంటి సత్యం. అలాగే ఎందుకు ఉపయోగపడుతుంది అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ గోమూత్రాన్ని శరీరంలో విషాలన్నిటికీ కూడా బయటికి పంపించేందుకు చాలా ఉపయోగపడుతుందండి ఇది. అలాగే ఈ గోమూత్ర జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి మనకి అజీర్తి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఎంతో సహకరిస్తుందండి ఈ గోమూత్ర. అలాగే ఇమ్యూన్ సిస్టమ్, ఇమ్యూనిటీ పవర్ పెంచి మనకి రక్షక వ్యవస్థను మెరుగుపరిచింది. ఇది అంతా ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే చర్మ సంబంధిత సమస్యలండి. చాలామందికి చర్మంపై దురదలు, అది ఎలర్జీ రావటం, మచ్చలు రావటము, ఇవన్నీ కూడా చర్మ సంబంధిత సమస్యలు వస్తాయండి. ఇవన్నిటినీ కూడా పరిష్కరించే గుణం ఈ గోమూత్రంలో ఉంది. అలాగే ఇవి మూత్రపిండాల పనితీరును పనిచేస్తుందండి, మెరుగుపరుస్తుంది. మూత్రపిండాలు పనితీరుని మెరుగుపరుస్తుంది. మనకి యూరిన్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి కదా, అటువంటివి కూడా దీనివల్ల కవర్ అవుతాయని చెప్పి నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గోమూత్రంలో ఏమేమి ఉంటాయంటే ఐరన్ ఉంటుందండి, అలాగే నైట్రోజన్ ఉంది, సల్ఫర్ ఉంది, మాంగనీస్ ఉంది, కార్బోలిక్ ఆమ్లం ఉంది, అలాగే మెగ్నీషియం ఉంది, ఖనిజాలు, vitamins A, B, C, D, E, అలాగే యూరిక్ ఆమ్లం, హార్మోన్, బంగారం మొదలైనవి పుష్కలంగా ఈ గోమూత్రంలో ఉన్నాయండి. అందుకని చెప్పి మనకి ఇన్ని లోపల రోగాలకి ఉపయోగపడుతుంది. గుండె ఆరోగ్యానికండి, హార్ట్ హెల్తీగా ఉండాలంటే దానికి రక్త ప్రసరణ పెంచి కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది. ఈ కొలెస్ట్రాల్ వల్ల చాలామంది హార్ట్ స్ట్రోక్స్ అవి రావటం జరుగుతుంది. అటువంటివి కూడా ఇది కొలెస్ట్రాల్ రానివ్వకుండా మనకి హెల్తీ హార్ట్కి ఎంతో బాగా రక్త ప్రసరణ చేసి మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఇది క్యాన్సర్ సంబంధిత కణాలను నిర్మూలిస్తుందండి. ఎలాగంటే ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది కూడా రాకుండా చేసి మనకి క్యాన్సర్ సంబంధిత కణాలని వృద్ధి అవనివ్వకుండా నిర్మూలించి మనకు ఉపయోగపడుతుంది. అలాగే మహిళలకి హార్మోన్స్ అండి బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఈ అంబ్యాలెన్స్ వల్ల లేడీస్కి ఋతుక్రమం సరిగ్గా మంత్లీ పీరియడ్స్ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి హార్మోన్స్ బ్యాలెన్స్ చేసి పీరియడ్స్ సక్రమంగా వచ్చేటట్టు చేసే గుణం ఈ గోమూత్రంలో ఉంది. అలాగే శ్వాసకోశ సంబంధిత వ్యాధులండి, అంటే మనకి శ్వాస పీల్చుకోవటానికి ఇబ్బందిగా ఉండటం, అట్లాగే ఆస్తమా, బ్రాంకైటిస్ ఇటువంటివి కూడా రాకుండా ఈ గోమూత్రం చూసుకుంటుంది. ఈ గోమూత్రంలో శరీర సంబంధించినటువంటి ఇవి వాత, పిత్త, కఫ, ఈ కఫాలు ఈ మూడింటిని కూడా సమతుల్యం చేస్తుంది అన్నమాట. సమతుల్యం చేస్తుంటే మనకి అటు దోషాలు కూడా పోతాయి. అట్లాగే దీనిలో యాంటీసెప్టిక్ గుణాలు ఉన్నాయండి, అలాగే యాంటీ ఫంగస్ గుణాలు ఉన్నాయి, యాంటీ బ్యాక్టీరియల్ గుణ స్వభావం కలిగి ఉన్నదన్నమాట ఇది. అందుచేత మనం ఈ ప్రోడక్ట్ని మీకు ఈవేళ నేను పరిచయం చేయటం జరుగుతుంది. ఇది వాడిన వాళ్ళకి చాలామంది దీర్ఘకాలిక వ్యాధుల్లో బారిన పడకుండా ఉంటారని మనం చెప్పుకున్నాం. వీటిలో కూడా విటమిన్స్ ABCDE ఇవన్నీ ఉన్నాయంటే మనకి ఎక్కడో కానీ దొరకవు. కాబట్టి గోమూత్ర మనం ఎంతో పవిత్రంగా భావించి ఈ గోమూత్రాన్ని మీరు కూడా ఉపయోగించుకుని మీ ఆరోగ్యం బాగు చేసుకుంటారని చెప్పి నేను ఈరోజు ఈ ప్రోడక్ట్ చేయటం జరుగుతుంది. మీరు ఇది కావాల్సిన వాళ్ళు డిస్ప్లే పై నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మేము భారతదేశంలో ఎక్కడికైనా కానీ ఈ ప్రోడక్ట్స్ని మన కొరియర్ ద్వారా అందించడం జరుగుతుంది. మీరు దయవుంచి ఉపయోగించుకుని మీ ఆరోగ్యం బాగు చేసుకోవటమే కాకుండా మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా మీరు చెప్పి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చూస్తూ సహకరిస్తారని చెప్పి నేను ఈరోజు ఈ వీడియోని చేయటం జరుగుతుంది. మీరు వెంటనే మీకు కావాల్సిన వాళ్ళు ఈ కాంటాక్ట్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు. దీని మీద ఎలా పనిచేస్తుంది అనేది డెమో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి దయవుంచి మీరు ఉపయోగించుకోండి. నమస్తే.